శ్రీమాత్రే నమః. భగవద్గీత పదమూడవ అధ్యాయం పారాయణ ప్రతిఫలం తెలుసుకుందాం. పూర్వము హరిహర అనే యొక్క గ్రామంలో, ఆ యొక్క ప్రదేశంలో ఒక భక్తుడు ఉండేవాడు. అతని పేరు హరిహర అని అతని పేరు కూడా. ఈ హరిహర అనేటువంటి అతను చాలా పరమధార్మికంగా జీవించేవాడు. ఎంతో నియమ నిబద్ధంగా దైవారాధన, దైవ చింతన అలా చేసేవాడు. భార్య ఇలా ఇతను భగవదారాధన, భగవత్ చింతనలో ఉంటే ఆ భార్య అనేది చాలా దుర్వ్యసన పరురాలైపోయింది. ఆమె ఇతను అలా వెళ్ళి పూజా కైంకర్యాలను చేసి వస్తూ ఉంటే ఈమె దుష్ట సహవాసం చేసి ఒక వేశ్యగా జీవించడం మొదలుపెట్టింది. ఆ విధంగా అతను ఇంకా భార్యను వదిలేశాడనమాట. ఇంకా ఈమె ఇష్టానుసారము జీవిస్తూ ఒక అడవిలో ఒక గృహం నిర్మించుకొని ఎంతోమందిని అక్కడికి పిలిపించుకొని సంసార సుఖం సాగిస్తూ ఇలా జీవిస్తూ ఉండేది. అలా కొద్ది రోజులకు ఎవరూ ఆ ప్రదేశానికి రావట్లేదని బాధపడుతూ కూర్చొని బాధపడుతూ ఉందన్నమాట. అలా ఉన్నప్పుడు ఏడుస్తూ కూర్చొని ఉంటే అక్కడికి పులి వచ్చి, ఆహా, నువ్వు ఏడుస్తున్నావా? ఎన్ని పాపాలు చేసావో, అందుకే నేను నేను ఈరోజు చంపేస్తాను. నేనేం చేశాను అని అంటే, అంటే నువ్వు భర్తకు ద్రోహం చేశావు, బ్రాహ్మణ కులంలో పుట్టి కుల ధర్మాలను వదిలిపెట్టేశావు, కాబట్టి నిన్ను నేను చంపేస్తాను. నాకు కూడా పూర్వజ్ఞానం ఉంది, నేను మంచి వాళ్ళను, సత్పురుషులను, సన్మార్గులను, భక్తులను వాళ్ళ జోలికి వెళ్ళను, నిన్ను చంపడం వల్ల నాకు పాపం రాదని చంపేస్తాడనమాట ఆ యొక్క పులి. ఆమె ఆ మహిళ యొక్క ఆత్మ చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళింది. పుయోద అనేటువంటి నరకంలో టెన్ మిలియన్స్ కల్పాలు అక్కడే ఉందంట. చూడు, ఆమె ఒక జన్మలో చేసినటువంటిది మనకు వంద ఇట్లా కలియుగము, ద్వాపరయుగం, త్రేతాయుగము, కృతయుగము, నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగము. అటువంటి మహాయుగాలు కోటి సార్లు కలిపితే అది ఒక కల్పమైంది. అట్లాంటి టెన్ మిలియన్ కల్పాస్ అంటే ఎంత శిక్ష చూడు. ఒక వంద సంవత్సరాల జీవితంలో చేసిన తప్పుకి ఇన్ని జన్మల పాటు ఆమె శిక్ష అనుభవించింది. కాబట్టి చెడు మార్గంలో ప్రయాణించే వాళ్ళు ఎవరైనా కూడా ఈ యొక్క కథను తెలుసుకొని తీరాలి. అది ఎటువంటి నరకము? మలమూత్రాలతో సీము నెతృ నెత్రులతో కలిపినటువంటి ఆ యొక్క చెరువులలో ఆమె అక్కడ స్థిర నివాసము అక్కడ ఉండాలంట. అది శిక్ష ఆమెకి. చూసారా, ఇది వింటుంటేనే ఆ శిక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆమెకి రావక అనే నరకానికి పంపారంట. అక్కడ తేళ్ళు, జర్రెలు, పాములు ఇవన్నీ పాకుతూ అక్కడెక్కడ నూరు మన్వంతరాలంట. ఇట్లా కలియుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కృతయుగం ఇవన్నీ నాలుగు యుగాలు కలిస్తే ఒక మహాయుగం కదా. ఇట్లాంటి మహాయుగాలు ఎనిమిది లక్షల యాభై రెండు వేల సంవత్సరాలైతే ఒక మన్వంతరం అంట. అన్ని సంవత్సరాల ఆమెకి అక్కడ శిక్ష పడింది. ఆ శిక్ష కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక చాండాలునికి పుత్రికగా జన్మించింది ఆమె. జన్మించిన తర్వాత మళ్ళీ అవే గుణాలు అలానే సంచరిస్తూ సంచరిస్తూ ఆమె భర్త గత ఎన్నో జన్మల కింద భర్త అయినటువంటి హరిహర ఉన్నటువంటి స్థానానికి చేరుకుందంట. ఆ స్థానంలో త్రిసంధ్యలలో ఎప్పుడూ భగవద్గీత పదమూడవ అధ్యాయాన్ని పారాయణ చేస్తూ ఉన్నాడంట. అక్కడ వాసుదేవ్ అనేటువంటి పేరు మీద ఒక భక్తుడు అక్కడ చేరి అనుకోకుండా ఏదో కొంతసేపు అక్కడ కూర్చుందంట. ఆ వింటే ఆసక్తి పెరిగింది, వినాలి వినాలి అని. అలా ఆ పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతూ ఆమె ఎప్పుడు పారాయణ శబ్దం వినిపిస్తే అక్కడికి వచ్చి వింటూ ఉండేదంట. అలా విని ఎప్పుడైతే అలా వినిందో విని ఆమె అలా వింటూ వింటూ పాప ప్రక్షాళన జరిగి అంత్యకాలమందు ఆమె వైకుంఠధామానికి చేరుకుందంట. అట్లా ఈ విధంగా మనము ఈ పదమూడవ అధ్యాయ పారాయణ చేద్దాం. మనం కూడా వైకుంఠధామానికి మార్గం ఇవ్వమని భగవంతుని వేడుకుందాం. శ్రీమాత్రే నమః.